మార్గము సత్యము జీవం, మార్గము సత్యము జీవం.
ప్రియమైన పిల్లల్లారా, ఈరోజు మనం భోజనానికి ముందు చేసే ప్రార్థన గురించి కొంచెం లోతుగా ఆలోచిద్దాం. మనం తినే ప్రతి మెతుకు వెనుక దేవుని అద్భుతమైన ప్రేమ, ఆయన గొప్ప సృష్టి ఉంది. దేవుడు మనకు ఆహారం ఇవ్వడమే కాదు, మన ఆత్మను కూడా పోషిస్తాడు. ఈ ప్రార్థన ద్వారా మనం దేవునికి మరింత దగ్గరవుదాం, ఆయన ప్రేమను అర్థం చేసుకుందాం. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, మా ప్రాణమునకు జీవము, మా ఆత్మకు ఆధారమైన దేవా, ఈరోజు నీవు మాకు ప్రసాదించిన ఈ పవిత్రమైన ఆహారానికి నీకు వందనాలు. ఈ ఆహారం కేవలం మా శరీరాన్ని పోషించడమే కాదు, నీ ప్రేమకు, నీ అద్భుతమైన సృష్టికి గుర్తుగా మాకు కనిపిస్తుంది. పొలంలో మొక్కలు పెరిగేలా చేసిన నీ సృష్టి శక్తికి, వర్షాన్ని కురిపించిన నీ దయకు, పొలంలో కష్టపడిన రైతులకు, ఈ ఆహారాన్ని మా ప్లేట్లోకి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి నీ దీవెనలు. మరి ముఖ్యంగా ప్రేమతో వండిన మా అమ్మ నాన్నలకు నీ ఆశీర్వాదాలు. దేవా, నీ వాక్యం ఇలా చెబుతుంది. యోహాను ఆరవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవ ఆహారము నేనే. నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పికొనడు. తండ్రి, నీవు జీవ ఆహారము. ఈ భౌతిక ఆహారం మా శరీర ఆకలిని తీర్చినట్లు నీ ప్రేమ, నీ వాక్యం మా ఆత్మ ఆకలిని తీర్చాలని కోరుకుంటున్నాం. మేము నిన్ను మరింతగా తెలుసుకునేలా సహాయం చేయి. ఈ ఆహారాన్ని నీవు ఆశీర్వదించుము ప్రభువా. ఇది మాకు ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, నిన్ను సేవించడానికి శక్తినిచ్చునుగాక. మేము ఈ ఆహారాన్ని తీసుకున్నప్పుడు మా హృదయాలు నీ వైపుకు తిరుగుగాక. నీ ప్రేమను, నీ కరుణను మేము ఎల్లప్పుడూ గుర్తుంచుకునేలా సహాయం చేయి. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం. ఆహారము వలన కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకై ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని మరెన్నడెరగని మన్నాతో నిన్ను పోషించెను. అవును దేవా, కేవలం ఆహారమే కాదు, నీ మాట కూడా మాకు జీవం. ఈ భోజనం తర్వాత మేము నీ వాక్యాన్ని చదివి నీ ఆజ్ఞలను పాటించి నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించేలా సహాయం చేయి. ప్రపంచంలో ఆకలితో ఉన్న ప్రతి ఒక్కరిని నీవు ప్రేమించు దేవా. వారికి కూడా ఆహారం దొరికేలా నీవు మార్గాలను చూపించు.
మేము ఇతరులతో పంచుకునే గొప్ప మనసును మాకు దయచేయము. ఈ ప్రార్థన అంతటిని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చూశారు కదా పిల్లలు, భోజనానికి ముందు చేసే ప్రార్థన ఎంత లోతైనదో. ఇది కేవలం thanks చెప్పడం మాత్రమే కాదు, దేవుని ప్రేమను, ఆయన సృష్టిని అర్థం చేసుకోవడం. ప్రతి భోజనానికి ముందు ఈ ప్రార్థనను చెప్పడం ద్వారా మీరు దేవునికి మరింత దగ్గరవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ఈ వాక్యం మనలో ఫలించునుగా. ఆమేన్. మార్గము, సత్యము, జీవము.